అందరికీ నమస్కారం. ప్రస్తుతం గ్రామాలలో వికలాంగుల పెన్షన్ గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి కారణం, ఒకరోజు ఈరోజు వెళ్ళి డిజేబుల్డ్ పాపం కష్టపడి అక్కడ దాకా పోతే ఆ రోజు ఏదో నెట్ ప్రాబ్లం అని, మీ తంబు రావట్లేదని ఏదో ఒక ప్రాబ్లం చెప్పి ఆ రోజు ఇవ్వడం లేదు. ప్లస్ వాళ్ళ పనులు కావచ్చు, ఏదో ఒకటి, మళ్ళీ మరుసటి రోజు పోవాలి. అదే ఇప్పుడు వీళ్ళు అంత దూరం నుంచి వచ్చి అక్కడ దాకా నడిచి వచ్చి అక్కడ అంత కష్టపడ్డ తర్వాత కూడా మళ్ళీ రావాలంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్లస్ ఇక్కడ వేరే చోట నుంచి పని చేసుకుంటున్న వాళ్ళు కూడా ఆ పెన్షన్ ఇచ్చే రోజు ఖచ్చితంగా ఊర్లోకి పోవాల్సి వస్తుంది. ఆ ఊర్లో ఆ రోజు ఇచ్చేస్తేనేమో ఏ టెన్షన్ ఉండదు, మళ్ళీ వస్తారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు. కానీ ఆ రోజు ఇవ్వడం లేదు. దానివల్ల వీళ్ళేంది, ఒకటి రెండు రోజులు ఉంటే ఇక్కడ జాబ్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళకి బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళకి పెన్షను పెన్షన్ టోటల్గా బ్యాంకులో వేస్తే ఏ ఇబ్బంది ఉండదు, వాళ్ళ అవసరాలకు తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు పెన్షన్ వస్తేనే వీళ్ళని ఎవరినన్నా తీసుకొని వచ్చిరనుకో, వాళ్ళే పెన్షన్ చేతిలో నుంచి ఆడ తీసుకోవడమే ఆలస్యం, తీసేసుకుంటున్నారు. వీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. అదేదో బ్యాంకులో ఉంటే వీళ్ళ అవసరాలకు తగ్గట్లు వీళ్ళకి అవసరం ఉన్నంత వరకు తీసుకొని వీళ్ళు ఖర్చు చేసుకోగలుగుతున్నారు. ప్లస్ వీళ్ళకి గౌరవంగా కూడా ఉంటుంది. ఆడేదో అక్కడ పెన్షన్ ఇచ్చే అతను వీళ్ళకేదో ఆయన ఇంట్లో నుంచి ఇస్తున్నట్లు విసుక్కోవడము, కొంచెం యాటిట్యూడ్ కొంచెం మంచిగా లేదు. కాబట్టి వాళ్ళెవ్వరూ వాళ్ళ సొంత డబ్బులు ఇవ్వట్లేదు, గవర్నమెంట్ నుంచి వస్తుంది. అది పెన్షన్ అనేది వాళ్ళ హక్కు అంతే. ఆ పెన్షన్ ఇచ్చినప్పుడు దానికి కూడా ఒక గౌరవంగా ఇవ్వాలని, బ్యాంకులలో అమౌ డబ్బు వేయాలని కోరుచున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.